ఆరు సంవత్సరాల తర్వాత మా అన్న సినిమా ఎన్టీఆర్ సినిమా వచ్చింది. మేమైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. చాలా అద్భుతమైన సినిమా అయితే మాకు చూడడం జరిగింది. ఇంటర్వెల్ సీను లాస్ట్ వచ్చేసి మన క్లైమాక్స్ సీన్ అయితే ఇంకా చెప్పవసరం లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అనిరుద్ధికి అయితే కంగ్రాట్ చెప్తాం, ఎందుకంటే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ చించిపరిచాడు బట్టి. అదేవిధంగా కొరటాల శివ గారి కోసం చూసుకుంటే ఆయన రాత, తేత, కోత, మోత దేవర జాతరలాగా ఉంది సినిమా అయితే. చాలా అద్భుతంగా అనిపించింది. రాజమౌళి గారు ఉన్నటువంటి ఒక మైనస్ అంటే రాజమౌళి గారితో సినిమా తీస్తే ప్రతి తర్వాత వచ్చిన సినిమా ఫ్లాప్ అవుతున్నారు. ఆ రికార్డు కూడా అన్ని బద్దలు కొట్టేశాడు. ఎక్స్ట్రాడినరీ సినిమా అయితే. మా వాడు ఏలెట్టడానికి రాలేదు సినిమాను, ఏలడానికి వచ్చాడు. నిజం చెప్తున్నాడు, ఏలెట్టడానికి రాలేదు, ఏలడానికి వచ్చాడు. సైఫ్ అలీ ఖాన్ క్యారెక్టర్ కూడా చాలా బాగుంది. ఇంకా జాన్వీ గారి క్యారెక్టర్ అయితే ఫస్ట్ హాఫ్ మన పార్ట్ వన్కి ఎంతవరకు ఇవ్వాలో అంతవరకు ఇచ్చారు. పార్ట్ టూకి అయితే ఇంకా చాలా ఉంది.
కొంతమంది నెగిటివ్ ట్రోల్స్ చేస్తున్నారు.
చెప్పి తీసుకొడతాను, చెప్పి తీసుకొడతాను. అలా అన్నవాడు ఎవడన్నా సరే ఎదవా పనికిమాలి పోరంబోకు చవటగాడే నా ముందుకు వచ్చి చెప్పను, రెండు తన్నేస్తాను అన్న.
అయ్యా, యుఎస్ నుంచి కొంతమంది వీడియోలు పెడుతున్నారు యావరేజ్ గా ఉందని చెప్పి ఎన్టీఆర్ ఫ్యాన్స్ అని చెప్పి.
సినిమా బ్లాక్ బస్టర్, ఎన్టీఆర్ ఫ్యాన్ అని కాదు, నేను నిజంగా చెప్తున్నాను, సినిమా చాలా బాగుంది. ఒకసారి అంటే నా ఉద్దేశం ఏంటంటే ఒంటి గంటకి ఎవడన్నా సినిమా చూస్తుండొచ్చు. ఒంటి గంట సినిమా చూసినట్టు ఎలా ఉంటుందంటే నిద్రపోవడం తప్ప రెండోది ఏముండదు. అది ఎంత పోటు సినిమా అక్కడికి. అలాంటి ఎదవల్ని ఎనిమిది గంటలకు, తొమ్మిది గంటలకు, పది గంటలకు సినిమా చూడమని మరొకసారి, అప్పుడు తెలుస్తుంది. సినిమా అయితే చాలా బాగుంది. ఎవడన్నా సినిమా బాగాలేదు చెప్పి తీసుకుడతాను, అవసరమైతే నన్ను పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టినా పర్లేదు. ఒక పది రోజులు అన్నయ్య కోసం పోలీస్ స్టేషన్లో ఉంటాను, ఏం ప్రాబ్లం లేదు. ఎన్టీఆర్ గారు హీరో అయితే మేము అభిమానులు, ఎన్టీఆర్ గారు రాజకీయాల్లోకి వస్తే మేము కార్యకర్తలు, ఎన్టీఆర్ దేవుడు అయితే మేము భక్తులు, ఎన్టీఆర్ అన్న అయితే మేము తమ్ముళ్ళం. సినిమా జాతర దేవర జాతర నడుస్తుంది, చాలా బాగుందన్న. అనిరుద్ధ్ తెలుగులో ఈ టైప్ ఆఫ్ మ్యూజిక్ మళ్ళీ ఒకసారి ఇంక ఇవ్వలేడు, ఇవ్వలేడు. ఒకవేళ మనకి తమిళ ఇచ్చుకుంటే కదా అన్న సూపర్. ఎన్టీఆర్ డ్యాన్స్ కోసం ఎవరిని అడుగుతున్నా అక్కడ ఎన్టీఆర్ చాలా బాగుంది, చాలా క్లాస్ లుక్లో, మాస్ లుక్లో, పర్ఫార్మెన్స్ లుక్
ఆయుధ పూజ సాంగ్ డాన్స్ ఎలా ఉంది అన్న? దేవరా క్యారెక్టర్ బాగుందా, వరా క్యారెక్టర్ బాగుందా?
నాకు రెండు నచ్చాయి అన్న.
ఆ, ఒకటి చెప్పండి.
లేదు రెండు నచ్చాయి. ఎందుకంటే దేవరాకి మనం భయపెట్ట భయపడ్డాం, వరాకు వచ్చేసి మనం భయాన్ని పరిచయం చేశాడు. కాబట్టి ఫస్ట్ హాఫ్లోని సెకండ్ హాఫ్లో అంతా కంక్లూడ్గా ఏం లేదు. చాలా అద్భుతమైన సినిమా తీసుకున్నాడు. కొరటాల శివ గారు congratulation, entire the whole team Devara టీమ్కి కంగ్రాచులేషన్ చెప్తాం. సినిమా ఎక్స్ట్రాడినరీగా ఉంది. Out of five rating three point five అయితే తక్కువ లేదు. ఎవడన్నా సినిమా బాగాలేదంటే నేనైతే చెప్పి తీసుకొడతాను, పోలీస్ స్టేషన్లో కూర్చుంటాను, నిర్మోగం అంటే అయితే ఏం లేదు. Thank you so much. జై దేవరా. Thank you.